jubilee Hills నియోజకవర్గ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై 24,729 ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందిన ఆయనకు రిటర్నింగ్ అధికారి ధృవీకరణ పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన నవీన్ యాదవ్, jubilee Hills నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు భారీ మెజార్టీతో నన్ను గెలిపించారు. ఇది కేవలం నా విజయం కాదు, మీ నమ్మకం యొక్క విజయం. jubilee Hills ప్రజలకు నా పాదాభివందనం. ఎంతో కష్టపడి రోజు రోజు ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ కార్యకర్తలు నన్ను గెలిపించుకున్నారు. వారి నమ్మకాన్ని, వారి కష్టాన్ని ఎప్పటికీ వమ్ము చేయను. బీఆర్ఎస్ గెలిచిన సమయంలో కక్షపూరిత రాజకీయాలు చేశారు. కానీ నేను అలాంటి రాజకీయాలు చేయను. అందరినీ కలుపుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను. నా విజయం కోసం కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు, సీనియర్ నేతలు, కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రజలు నాపై నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించారు. ఈ రోజుతో ఎన్నికలు ముగిశాయి. ఇకపై అందరం కలిసి మన ప్రాంత అభివృద్ధి కోసం పనిచేద్దాం. భారత రాష్ట్ర సమితి నేతలు నాపై తప్పుడు ఆరోపణలు చేశారు. వారు చేసిందేమీ లేకనే ప్రచారంలో చెప్పుకోలేక కేవలం నా గురించి దుష్ప్రచారం చేసి గెలవాలని చూశారు. కానీ అన్ని దుష్ప్రచారాలను ప్రజలు ఓటుతో తిప్పికొట్టారు. బెదిరిస్తే ప్రజలు ఓటు వేసే రోజులు ఎప్పుడో పోయాయి. నన్ను నమ్మి ఓట్లు వేసిన ప్రజలందరికీ మళ్ళీ ధన్యవాదాలు. నియోజకవర్గ సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తాను. అందరినీ కలుపుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను. మన ప్రాంత సమస్యలు సీఎం దృష్టికి తీసుకుని వెళ్తాను. అభివృద్ధే నా ఎజెండా. నా కుటుంబంపై, నా వ్యక్తిత్వంపై దెబ్బతీస్తూ ఓట్లు అడిగారు. కానీ jubilee Hills ప్రజలు గట్టి సమాధానం ఇచ్చారు. రిగ్గింగ్, దౌర్జన్యం అనేవి తప్పుడు మాటలు. అధిక బడ్జెట్ తీసుకొచ్చి jubilee Hills ను మరింత అభివృద్ధి చేస్తాను. ఇది కేవలం ఒక ఎన్నిక కాదు, ఇది ఒక కొత్త అధ్యాయం. jubilee Hills యొక్క భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. అందరూ కలిసి ఈ ప్రాంతాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దుదాం. జై హింద్, జై కాంగ్రెస్, జై jubilee Hills.